జై హో ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్.
ఓటర్ మహాశైలారా, ఆడపిల్ల ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క ఉమ్మడి జనసేన ప్రభుత్వం, జనసేన, టీడీపీ, బీజేపీ బలపరిచిన శ్రీ పచ్చమట్ల ధర్మరాజు గారి ఎన్నికల గుర్తు గాజు గ్లాసు, ఎంపీ గారి ఎన్నికల గుర్తు సైకిల్. ఈ అమూల్యమైన ఓటు ముద్ర వేసి అఖండ విజయం చేకూర్చవలసిందిగా కోరుతున్నాము. ఆడపిల్ల ప్రతి ఒక్కరికి కూడా చంద్రబాబు గారు వస్తే ముందు సంతకం పెట్టేది సూపర్ సిక్స్ స్కీములు. ఈ స్కీములన్నీ కూడా ఆడపిల్లలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా వర్తించే స్కీమ్ అన్నమాట. ఓటున్న ప్రతి మహిళకి నెలకు.
మీరు సెట్ చేయండి. కాదు కాదు, లింక్ పెడతా పాట. లేదు లేదు, సినిమా వస్తుంది. వస్తుంది.
ఆ, అదే నడిచండి, ఫాస్ట్గా నడవండి. పడు
అదే జీప్ ఉంటే సైడే
అదే తీయలేము,
నిశ్శబ్దంగా ఉన్నది. ఇక్కడ ప్రెస్ మీట్ జరుగుతుంది. మళ్ళీ మళ్ళీ స్లో చేయండి. మళ్ళీ ఎవరు కూడా హార్న్లు కొట్టద్దు, సౌండ్ చేయొద్దు.
చేస్తా
మళ్ళీ మళ్ళీ సౌండ్ చేయొద్దు ఎవరు కూడా. అక్కడ ప్రెస్ మీట్ జరుగుతుంది, అల్లరి చేయొద్దు.
చేస్తా.
వాళ్ళు ఎంత ఇబ్బంది పడ్డారంటే ఇక్కడ ఈ కొల్లేరు ప్రాంతంలో జలం Maya నుండి, నీటి Maya నుండి వాళ్ళకి తాగటానికి కూడా ఎక్కడ మంచినీళ్ళు దొరకట్లేదు. అలాగే వాళ్ళకి డ్రైనేజ్ వ్యవస్థలు కూడా ఎక్కడా లేవు. మౌలిక వసతులు అనేవి ఎక్కడ ఈ కల్పన జరగలేదంటే ఈ ప్రభుత్వం మీద ఎంతో విసిగి చెంది ప్రజలందరూ కూడా ఇప్పుడు దాకా ఏమన్నా బయటకు వస్తే కేసులు పెడతారా అని భయపడి ఇప్పుడు దాకా బయటికి రాలేదు. ఇప్పుడు రాబోయేది జనసేన, తెలుగుదేశం, బీజేపీ ప్రభుత్వం కాబట్టి అందరూ కూడా వాళ్ళు అనుకున్న అన్ని నెరవేరుతాయని స్వచ్ఛందంగా వాళ్ళందరూ కూడా ఈ రోజు వచ్చి ఈ వైఎస్ఆర్ సిపికి చరమగీతం పాడటానికి, అలాగే జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమి రావడానికి వీళ్ళు ఆహ్వానిస్తున్నారు. వీళ్ళందరినీ కూడా మేము వాళ్ళ సమస్యలు పూర్తిగా తెలిసింది. వాళ్ళలో ఒకటిగా నాకు అవగాహన కూడా ఉంది. ఏంటంటే కొల్లేరు మీద అవనండి, చేపల మీద ఏమంటే ఆక్వా రంగంలో అన్ని సమస్యలు. ఎందుకంటే మనకు ఆక్వా రేట్లు కూడా చాలా దారుణంగా ఉన్నాయి. ఫీడ్ కానీ, సీడ్ కానీ, కోల్డ్ స్టోరేజ్ కానీ అనేక రకాల ఉన్నాయి. ప్రతి దాన్ని కూడా మేము పరిష్కరించే దిశగా ఉంటుంది. మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు మన గణపవరం మీటింగ్ లోనే చెప్పారు, ప్రతి దాని మీద కూడా క్షుణ్ణంగా పరిశీలించి లాభసాటిగా ఉండేటట్టు చేస్తామని ఆక్వా రంగాన్ని అంతా చెప్పడం జరిగింది. ఎందుకంటే వీళ్ళు చాలా మంది అందరూ ఇక్కడ వలస వచ్చేవారు, కొల్లేటి నుంచి ఇక్కడ వలస వచ్చి ఇక్కడ ఎంతో కొంత ఆదాయం పొంది బయటికి వెళ్ళేవారు. అలాంటి కొల్లేటిలో వీళ్ళు బయటికి వలస వెళ్ళిపోయే పరిస్థితి ఈ గవర్నమెంట్ కల్పించింది. దాన్ని లేకుండా అందరూ కూడా వాళ్ళ స్వగ్రామంలో ఉండి వాళ్ళ జీవన ఉపాధి కల్పించి వాళ్ళకి అనేక రంగాల్లో మనం పర్యావరణానికి ఇబ్బంది లేకుండా సాగు చేసే విధానాన్ని మనం చేయగలమని మీ ద్వారా నేను తెలియజేస్తున్నాను.
ఓటర్ మహాశయులారా, ఆడపిల్ల ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క ఉమ్మడి జనసేన ప్రభుత్వం, జనసేన, టీడీపీ, బీజేపీ బలపరిచిన శ్రీ పచ్చమట్ల ధర్మరాజు గారి ఎన్నికల గుర్తు గాజు గ్లాసు, ఎంపీ గారి ఎన్నికల గుర్తు సైకిల్. ఈ అమూల్యమైన ఓటు ముద్ర వేసి అఖండ విజయం చేకూర్చవలసిందిగా కోరుతున్నాము. ఆడపిల్ల ప్రతి ఒక్కరికి కూడా చంద్రబాబు గారు వస్తే ముందు సంతకం పెట్టేది సూపర్ సిక్స్ స్కీములు. ఈ స్కీములన్నీ కూడా ఆడపిల్లలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా వర్తించే స్కీమ్ అన్నమాట. ఓటున్న ప్రతి మహిళకి నెలకు పదిహేను వందల రూపాయలు చొప్పున ఆర్థిక సహాయం మన బ్యాంక్ అకౌంట్ లో పడుతుంది. అలాగే తల్లికి వందనం పేరిట చక్కని స్కీమ్ అమ్మ. పిల్లలు చదువుకునే పిల్లలకి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి మనిషికి పదిహేను వేల రూపాయలు చొప్పున ఈ యొక్క తల్లికి వందనం పేరిట మహిళకి ఇరవై వేల రూపాయలు ఆర్థిక సహాయం. బస్సు తల్లులారా, అందరూ కూడా మనం ఎన్నడూ వినని. సమీపంలో పశుపురం గ్రామం వాటర్లు.